హలో అందరికీ, ఈరోజు చాలా ఈజీగా ఎమ్మీ ఎమ్మీ టేస్టీ పాయసం అయితే చేసుకుందామండి. రంజాన్ మంత్లో ముస్లిం వాళ్ళు చేస్తే ఎంత టేస్ట్ ఉంటుందో అదే విధంగా మనం కూడా చేసుకుందాము. ముందుగా సగ్గుబియ్యం అయితే తీసుకొని నానబెట్టుకోండి. సగ్గుబియ్యం మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. కానీ సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల పాయసం తినేటప్పుడు ఆ పలుకులు తగులుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది. తర్వాత ఒక లీటర్ వరకు మిల్క్ అయితే తీసుకొని కాగబెట్టుకోవాలి. మిల్క్ అనేది ఒక పొంగు వచ్చేంత వరకు పాలనైతే కాగబెట్టుకోండి. పాలు అలా కాగబెట్టి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేయండి. నెయ్యి యాడ్ చేయడం వల్ల మనకు పాయసం అనేది చాలా మంచి ఫ్లేవర్, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల కూడా చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యిలో అయితే వేయించుకోవాలి. తర్వాత మనం తీసుకున్న సేవయ్య కూడా ఇందులోనే వేసుకొని స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. లేదంటే సేవియా అనేది కొంచెం కలర్ మారిపోతుంది. కొంచెం సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అలా వేయించుకోవడం వల్ల సేమియాకి మంచి టేస్ట్. అలాగే మనం కాగబెట్టుకున్న పాలను ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పాలు అయితే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. తర్వా సేమియా అయిన తర్వాత చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా ఉంటుంది, అందుకని కొంచెం పాలు ఎక్కువగా యాడ్ చేసుకోండి. సేమియా అనేది పాలు ఎక్కువగా ఉంటేనే చాలా మంచిగా తినాలి అనిపిస్తుందండి. పాలు అయితే యాడ్ చేసుకుని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి సిమ్ములోనే. తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే వేసుకోవాలండి. నేనైతే రెండు గంటలు అయితే నానబెట్టుకున్నాను. సగ్గుబియ్యం అయితే నానిపోయాయి ఆల్మోస్ట్. తర్వాత ఇందులోకి నేనైతే కండెన్స్డ్ మిల్క్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇది వేయడం వల్ల సేమియాకి చాలా మంచి క్రీమీ క్రీమీగా వస్తుంది, అలాగే చాలా మంచి టేస్ట్. అసలు కొంచెం షుగర్ అయితే వేసుకుంటున్నానండి ఇందులోకి నేను. షుగర్ ఎందుకు వేస్తున్నానంటే కొంచెం వేయడం వల్ల కొంచెం స్వీట్నెస్ అనేది వస్తుందని కొంచెం యాడ్ చేస్తున్నాను. కొంచెం షుగర్ యాడ్ చేసుకొని కొంచెం మిల్క్ మేడ్ అయితే వేసుకొని సిమ్ములోనే ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఎక్కువసేపు ఉడికించుకుంటే ఈ సేమియా అనేది చల్లారిన తర్వాత గట్టి పడుతుంది. ఇంతేనండి, సేమియా అయితే చాలా ఈజీ ఎమ్మీ ఎమ్మీ సేమియా చేసుకుని ఎంజాయ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.